హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 23, 2025. ఇవాళ మంగళవారం. బయట నుంచి 10,000 బస్తాలు లోపే వచ్చినాయండి. ఏదైనా కానీ 50 నుంచి 60,000 లోపే ఉంటాయండి సరుకు. సరుకు బాగా తక్కువ పెట్టారు. అందులో బిఎఫ్, సిఎఫ్, మీడియాలు, కచరా క్వాలిటీల రకాలు ఎటు పట్టినా అయ్యే కనబడ్డాయి. మంచి రకాలు బాగా తక్కువ కనబడుతున్నాయి. తిరుగుతున్నారు కానీ పార్టీలు కూడా మంచి అడుగుతున్నారు. ప్లస్ డీలక్స్ రకాలు కొద్దిగా అక్కడక్కడ కొద్ది కొన్ని రకాలు నాకు ఎందుకనో టైట్ అనిపించింది. చెబుతా మీకు, వీడియో చివరిదాకా చూడండి, అవి ఏందనేది చెబుతాను. మార్కెట్ కొద్దిగా వాటికే ఎందుకు టైట్ అయిందనేది చెబుతాను. కొద్దిగా చివరిదాకా చూడండి. రిక్వెస్ట్, ఈరోజు ఏం జరిగిందనేది చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం 2023లో ఈ సిఎఫ్ రకాలు అన్నీ సేల్స్ అవ్వట్లేదండి. రంగులు ఉన్నాయే 8,000 దాకా సేల్స్ అవుతున్నాయి సిఎఫ్లో. అదే 2024 బిఎఫ్ రకాలు అయితే 8,000 నుంచి 10,000 దాకా సేల్స్ అవుతున్నాయి. 10,000 పైన అంటే ఇంకా మంచి రకాలన్నమాట, 12,000 దాకా. ఇయేనండి మార్కెట్ అయ్యి. కానీ స్పీడ్గా లేదు, ఎక్కువ యాడ్లు అయ్యే కనబడుతున్నాయి. సేల్స్ బాగా తక్కువ ఆ రకాలకి, సేల్ అనేది బాగా తక్కువ రకాలకి అయ్యే ఎక్కువ కనబడుతున్నాయి మార్కెట్లో. కచరా క్వాలిటీలు ఎక్కువ కనబడుతున్నాయి, పెద్ద సేల్ అవ్వట్లే. ఈ రన్నింగ్ మార్కెట్లో కూడా మీడియాలు, మీడియం బెస్ట్లు, దువ్వకల్లం, గర్భాలు పోయినాయి, డ్యామేజ్ కాయలు ఇవే ఎక్కువ కనబడ్డాయి. తెలపర రకాలు ఈ రన్నింగ్ మార్కెట్లో. ఇక రన్నింగ్ మార్కెట్ దేవనూరు డీలక్స్ మీడియాలు 12,000 దాకా చూస్తే మీడియం బెస్ట్లు 13,000 దాకా చూశానండి. బెస్ట్ 14,000, 13,500 నుంచి 14,000 చూశాను. దాని తర్వాత డీలక్స్ ఏం కనపడలా. 1081 కూడా డీలక్స్ బెస్ట్, మీడియం బెస్ట్ అయితే 12,000 చూశాను. బెస్ట్ అయితే 13,000, 13,500, డీలక్స్ 14,000 దాకా చూశాను. 1081 top quality. Super deluxe అయితే 14,000 దాకా ఉంది 1081 టాప్ క్వాలిటీ. తర్వాత నంబర్ 5 డీలక్సే కానీ సూపర్ అయితే కాదు, 15,000 దాకా చూశాను. మీడియాలు ఉన్నాయి 12,000 దాకా అడిగారు. 10,000 నుంచి 12,000 అంటే పిక్కలు, మీడియాలు, రంగులు ఉన్నాయి, దాన్ని బట్టి ఉన్నాయి. మీడియం బెస్ట్లు 13,000 అడిగారు, పైన అడగట్లేదు. డీలక్సే చూశాను 15,000 దాకా, సూపర్ అయితే కాదు నంబర్ 5లో. ఇంకా 341, 341 మీడియాలు పెద్దగా ఏం కనపట్లేదండి. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి. మీడియాలు అంటే 12,000 దాకా ఉన్నాయి. మీడియం బెస్ట్ రకాలు 13,000, 13,500 దాకా చూశాను. కొంచెం సైజు బాగుంది, రంగు బాగుంది కాబట్టి. బెస్ట్ 14,000 నుంచి 14,500, డీలక్స్ 15,000, సూపర్ డీలక్స్ 341 ఇవాళ కూడా 15,500 అయింది. కాకపోతే 1-2 లాట్లే కనబడుతున్నాయి, ఎక్కువ కనపట్ల మార్కెట్లో. ఇంకా 5531 సింజెంటా 5531 సింజెంటా డీలక్స్లు అండి, సూపర్గా ఉన్నాయి. ఇవాళ నేను చూశాను. 14,500 ఉదయం వేస్తే ఇంకోళ్ళు వచ్చి 15,000 వేసారు. అది కొద్దిగా డిమాండ్ అండి, ఎందుకంటే వాంటింగ్ ఉంది, వాంటింగ్ ఉంది, వాళ్ళకి దొరకట్లా. ఏసీలో ఎవరు అమ్మట్లా, వాళ్ళకి బండి ఆర్డర్ ఉంది, దొరకట్లా. ఒకళ్ళకి ఇద్దరు వాంటింగ్ ఉంది, అందుకని 15,000 వేసారు. మరి కాటా అయిద్దో లేదో చూడాలా. యాక్చువల్గా ఉదయం 14,000 14,500 వేసారు. వాంటింగ్ వాళ్ళకి అవసరం అవసరం కాబట్టి టాప్ క్వాలిటీలు కాబట్టి 15,000 వేసారు 5531 సింజెంటా. ఇక 355 బ్యాటింగ్ మళ్ళీ ఊపలేదండి. మీడియాలు మీడియం బెస్ట్లు నేనేం పెద్ద గమనించలేదండి, ఎక్కడ పెద్ద సేల్ అవ్వట్ల. బెస్ట్ సైజ్ తక్కువ 13,000 13,500. డీలక్స్ 14,000 14,500 అడిగారండి. 15,000 చెప్పారు, కానీ లేదన్నారు పార్టీలు. ఏదైనా కానీ మార్కెట్ 14,500 చూశాను, అది కూడా అవ్వలా. 14,500 అడిగింది డీలక్సే కానివ్వండి, పార్టీలు అడిగింది. కానీ వాళ్ళు రైతులు ఏంటంటే 15,000 అయితే అమ్మండి, లేకపోతే వద్దన్నారు, అక్కడ ఆగిపోయింది. బెస్ట్ అయితే 13,000 13,500 చాన్ జరిగింది. సైజు కూడా ఉంటాయి కొడియడంగా. ఇక ఆరుమూరు విషయానికి వస్తే ఆరుమూరు నిన్నటి మార్కెట్ స్టడీ అండి. మీడియాలు 10,500 నుంచి 11,000, మీడియం బెస్ట్ రకాలు 11,500 అంత మించి అవట్ల. బెస్ట్ 11,800 నుంచి 12,000, డీలక్స్ టాప్ క్వాలిటీ 12,200, 12,300 నిన్నటి రేట్లన్నీ జరిగినాయి. 26 కూడా మ్యాక్సిమంగా నిన్నటి రేట్లే జరిగినాయి. కాబట్టి అలా మీడియాలు చూడలేదు కానండి, మీడియం బెస్ట్లు 13,000 దాకా చూశాను. బెస్ట్లు 13,500 సైజ్ తక్కువ ఉంటాయి. డీలక్స్ 14,000 14,300 దాకా ఇవాళ కూడా చూశానండి. రోమి 26. షార్క్ 1 బాగుంది మళ్ళీ. Shark 1 Teja type super deluxe తొడాలు తీసేవాళ్ళు 13,700 13,800 వేశారండి. తొడియాలు తేజ డీలక్స్లు లేవు కాబట్టి ఈ వాళ్ళకి తొడియాలు తీస్తే తేజాలో మిక్స్ అవుతాయి కంపల్సరీ కాబట్టి వాళ్ళు 13,800 వేశారు. నిన్నైతే 13,500 వేశారు. ఇదలా 300 టైట్ అనుకోవడం ఆ రకాలు. ఇక మీడియాలు ఉన్నాయి కనపడలేదు. మీడియం బెస్ట్లు ఉన్నాయి 12,000 12,500, best 13,000, deluxe 13,500. Super deluxe Teja type అనేది 13,800, 2-3 లాట్లు కనపడ్డాయి కాబట్టి చెబుతున్నాను మీకు. ఇక క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్ మీడియాలు 10,000 నుంచి 11,000 అండి. మీడియం బెస్ట్లు 11,500, బెస్ట్ 12,000, డీలక్స్ 12,500 చూశాను, పైన చూడలేదండి. ఇక నాందరి నెంబర్ 5 ఏం కనపడలే, సంగం 414 ఏం కనపడలా, ఇక ఎల్లో గోల్డ్ కూడా కనపడలేదండి ఎక్కడ. 2043 మీడియాలు 10,500 నుంచి 11,000 12,000 దాకా కూడా ఉన్నాయి కొన్ని రకాలు, నిండు రకాలు. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి 13,000, బెస్ట్ 13,500, డీలక్స్ 14,000. సూపర్ అయితే కాదు, 14,000 పైన అంత సూపర్ ఏం కాదులే కానీ 14,000 డీలక్సే బాగుంది. 2043.
2043 అనమాట. ఇంకా బంగారం వచ్చేసి బెస్ట్ 13,000, 13,500, డీలక్స్ 14,000, 14,200 అండి బంగారం. ఇంకా 334లు, సిఎఫ్లు, బిఎఫ్లు వదిలేయండి, అవి చెప్పాను మీకు. రన్నింగ్ మార్కెట్ మీడియాలు 10,000 నుంచి 11,500 దాకా ఉంది పిక్కల నుంచి. మీడియం బెస్ట్ రకాలు 12,500 నుంచి 13,000, బెస్ట్ 13,500. సైజ్ తక్కువ ఉంటాయి, సైజు బాగానే ఉంటాయి, బెస్ట్ ప్లస్ అనుకోండి 14,000 మార్కెట్లో ఇవే ఉన్నాయండి, డీలక్స్ లేవు. ఇంకా సూపర్ 10 కూడా మ్యాక్సిమం ఇదే రేట్లు జరుగుతున్నాయండి. కాకపోతే సూపర్ 10లో టాప్ క్వాలిటీ 14,500 వేస్తున్నారు. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, సూపర్ 10 టాప్ క్వాలిటీ 14,500 వేశారు, సూపర్గా ఉంది క్వాలిటీ. ఇంకా తేజ అండి, తేజ స్టడీ మార్కెట్ నిన్నటి రేట్లు జరుగుతున్నాయి. ఏదైనా కానీ మీడియాలు 11,000 నుంచి 12,000, మీడియం బెస్ట్ 12,500 కూడా వేశారండి మీడియాలో మంచి రకాలు, నిండు రంగులు ఉన్నాయి. మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13,000, కొద్దిగా పర్లేదు సైజు బాగుంది అనుకుంటే 13,500. రంగు బాగుంటాయి, రంగు నిండు రంగు ఉండాలి, షైనింగ్ ఉండాలా, చమక్కు ఉండాలా, అప్పుడైతే 13,500 ఇస్తున్నారు మీడియం బెస్ట్లో. బెస్ట్లు మార్కెట్లో ఎక్కువ, సైజు తక్కువ ఉన్నాయి 14,000, 14,300, డీలక్స్ 14,500, టాప్ క్వాలిటీ 14,600, 14,700 చూశానండి. నిన్న 14,800 ఒక లాట్ అయ్యిందంటండి, మనకు తర్వాత తెలిసింది. ఏదైనా 14,600, 14,700 టాప్ క్వాలిటీ అయితేనే, అది కూడా లోకల్, ఎక్స్పోర్ట్ కాదు, లోకల్. ఎక్స్పోర్ట్ వాళ్ళు లేరు, లోకల్ వాళ్ళే ఉన్నారు. ఇంకా తాలు విషయానికి వస్తే తేతాలు నిన్నట్లాగే 8,200 నుంచి 9,000 దాకా బాగా జరిగిందండి. అంటే స్పీడ్గా ఏం లేదు, కలగలుపులు అంటే 10,000 దాకా ఉన్నాయి. ఆరుమూరు తాలు కూడా 6,500 నుంచి 7,000, కలగలుపులు అయితే 7,500. సీడ్ తాలు కూడా మ్యాక్సిమంగా అసలు పీలా క్వాలిటీ రంగులు లేవు, బిఎఫ్లు అనుకోండి, సిఎఫ్లు అనుకోండి 4,000 నుంచి 5,000 దాకా జరుగుతున్నాయి. రంగులు కావాలంటే 6,000, 6,500, డీలక్స్ తాలు 7,000, కలగలుపుల తాలు 7,500. అది కూడా నంబర్ 5 లేకపోతే 341 కలగలుపులు 7,000, 7,500. మిగతా వాటికి అంత డిమాండ్ లేదు. 34 తాలు కూడా 5,000 నుంచి 6,000 దాకా బాగా జరిగినాయండి. రంగులు కావాలంటే 6,500, కలగలుపుల తాలు కావాలంటే 7,000 పెట్టాలి. 334 కానీ సూపర్ 10 కానీ. జరిగిన మార్కెట్ చెప్పాను, చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.